మహారథి కారులో వెళ్తూ జానకి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. సడన్ గా మహారథికి కారుకి ఇంకొక కారు అడ్డు రావడంతో ఇక బ్రేక్ వేసి కిందకి దిగి అరుస్తూ ఉంటాడు. కారుకి అడ్డంగా కారు పెడుతున్నారేంటి, బుద్ధుందా అసలు, కళ్ళు కనిపిస్తున్నాయా, నేనెవరో తెలుసా అని అంటూ ఉంటాడు. అంతలో కారులో నుంచి జానకి కిందకి దిగుతుంది. జానకిని చూడగానే ఒక్కసారిగా మహారథి షాక్ అయిపోతాడు. చనిపోయిన తను ఎలా బ్రతికొచ్చింది అని అనుకుంటూ ఉండంగానే జానకి మహారథి దగ్గరగా వచ్చి నిలబడుతుంది. నన్ను చూడగానే దెయ్యాన్నో భూతాన్నో చూసినట్లు చూస్తున్నావేంటి మహారథి, చనిపోయిన నేను ఎలా బ్రతికొచ్చానా అని ఆలోచిస్తున్నావా? నీ పాపం పండే రోజు దగ్గర పడింది మహారథి, నీకు ఆయువు మూడింది మహారథి, అందుకే నేను బ్రతికి ఇలా నీ ముందు నిల్చున్నాను. ఇక నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయినట్టే, ఇక నా నుంచి నువ్వు తప్పించుకోలేవు అని జానకి అంటూ ఉంటుంది. ఇక మహారథి షాక్లో నుంచి తేరుకుని, నువ్వెలా బ్రతికావు, అసలు బ్రతికి ఎలా బయట పడగలిగావు? మీ అన్ననే కోర్టు మెట్లు ఎక్కనీయకుండా చేసిన వాణ్ణి, నీకు చావు భయాన్ని చూపించిన వాణ్ణి, నా దారికి అడ్డు వస్తే ఎవరినైనా పైకి పంపించగలిగిన వాణ్ణి, నా గురించి తెలిసి కూడా ఇంత ధైర్యంగా వచ్చి నా ముందు నిలబడి మాట్లాడుతున్నావంటే ఏ ధైర్యంతో మాట్లాడుతున్నావో నాకు అర్థం కాలేదు అని మహారథి అంటూ ఉంటాడు. జానకి ఇలా అంటూ ఉంటుంది, టైం ఎప్పుడు నీకే అనుకూలంగా ఉండదు మహారథి, నీ చెరలో ఉన్న మా అన్నయ్యనే విడిపించుకున్న దాన్ని, ఇక నీ అంతు చూడడమే మిగిలుంది. నువ్వు చేసిన పాపాలకి శిక్ష అనుభవించే టైము దగ్గర పడింది మహారథి నీకు. నాకు చావుని రుచి చూపించావు కదా, అదే చావు భయాన్ని నీకు చూపిస్తాను. ఇక మీదట ఇక్కడే ఉంటాను కదా, నువ్వు చేసే ప్రతి పనిని గమనిస్తూనే ఉంటా, ప్రతి పనికి నేను అడ్డు తగులుతూనే ఉంటా, కాచుకో అని జానకి అంటుంది. ఇక మహారథి అయితే, నువ్వు నన్ను ఏమీ చేయలేవు, నీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా నన్ను ఏమీ చేయలేరు, ఆ విషయం నీకు బాగా తెలుసు అని మహారథి అంటూ ఉంటాడు. కానీ జానకి మాత్రం ఎంత పెద్ద క్రిమినల్ అయినా ఏదో ఒక దగ్గర తప్పు చేయాల్సిందే, ఆ తప్పు చేసినప్పుడు దొరికిపోవాల్సిందే, నువ్వు చేసిన పాపాలకి శిక్ష అనుభవించే టైము దగ్గర పడింది, నా నుంచి ఇక నువ్వు తప్పించుకోలేవు అని చెప్పి జానకి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గీత ఇంటికి రాగానే జాగృతి అడుగుతుంది, వెళ్ళిన పని ఏమైంది గీత, నిన్ను కోర్టుకి రమ్మని చెప్పారా, నీ సస్పెన్షన్ అయిపోయింది కదా, వాళ్ళు ఏమన్నారు అని అడుగుతూ ఉంటుంది. అంతలో అక్కడికి వచ్చిన అఖిల్ వాళ్ళ నానమ్మ అయితే, గీత ముఖం చూస్తుంటేనే తెలుస్తుంది కదా కోర్టులో ఏదో జరిగిందని, నీ భర్త ఉన్నాడు కదా, పైకి మాత్రం సపోర్ట్ చేస్తూ లోపల ఏదో చేసే ఉంటాడు. మహారథి గురించి నాకు బాగా తెలుసు, గీతని కోర్టుకు వెళ్ళనీయకుండా చేయడానికి ఏదో లిటిగేషన్ పెట్టే ఉంటాడు అని వాళ్ళ నానమ్మ అంటూ ఉంటుంది. అంతలో అఖిల్ కూడా అక్కడికి వచ్చి, ఏంటి నానమ్మ అలా మాట్లాడతావు, మా నాన్న అలా ఏమీ చేయరు, గీత కోర్టుకి వెళ్ళనీయకుండా మా నాన్న ఎందుకు అడ్డుకుంటారు, మా నాన్న మీద కోపంతో నువ్వు అలా మాట్లాడుతున్నావు కానీ మా నాన్న అలాంటి వాడు కాదు అని అఖిల్ అంటూ ఉంటాడు. మీ నాన్న గురించి నీకంటే నాకే బాగా తెలుసు, వాణ్ణి ఊహ తెలిసినప్పటి నుంచి చూస్తున్నాను, నీకు నువ్వు ఊహ తెలిసినప్పటి నుంచి మాత్రమే చూస్తున్నావురా, మహారథిని నేను వాడి చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, వాడు చెప్పేదానికి చేసేదానికి సంబంధమే ఉండదు అని వాళ్ళ నానమ్మ అంటూ ఉంటుంది. జాగృతి గీతను ఓదారుస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఏం జరిగినా నీ మంచికే అనుకో గీత, నిరాశ పడకు. నువ్వు అనుకున్నది సాధించాలి అంటే ఓపిగ్గా ఉండాలి. నువ్వు కోరుకున్నట్టుగానే తప్పకుండా మళ్లీ కోర్టుకు వెళ్తావు, లాయర్గా నీ వృత్తిని కొనసాగిస్తావు, అధైర్యపడకు అని చెప్తూ ఉంటుంది. అఖిల్ మాత్రం గీత కోర్టుకు వెళ్లడం కంటే ఇంట్లోనే ఉండడం మంచిదమ్మా, ఎందుకంటే లేనిపోని గొడవల్ని ఇంటి మీదకు తీసుకొచ్చి అనవసరంగా సమస్యల్ని సృష్టించుకుంటుంది అని చెప్తూ ఉంటాడు. అఖిల్ వాళ్ళ నానమ్మ మాత్రం గీతను చూసి ఇలా అంటూ ఉంటుంది, వాడి మాటలు నువ్వేమీ పట్టించుకోకు, ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకునే స్థితిలో వాడు లేడు, అయినా వాడి గురించి నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు అనుకున్నది చెయ్యి అని చెప్తూ ఉంటుంది. అఖిల్ వాళ్ళ అమ్మ నానమ్మలు అక్కడి నుంచి వెళ్లిపోయిన తర్వాత అఖిల్ గీతతో ఇలా అంటూ ఉంటాడు, చూడు గీత, నువ్వు మాత్రం కోర్టుకు వెళ్ళకూడదు, ఇంట్లోనే ఉండు. నువ్వు కోర్టుకు వెళ్తే అనవసరంగా మా నాన్ననే టార్గెట్ చేస్తావు, ఇక మా నాన్న కోసం నేను ఏదో ఒకటి చేయాల్సి వస్తుంది, అందుకే చెప్తున్నా ఇంట్లోనే ఉండు అని. కాదు కూడదని మళ్ళీ కోర్టుకు వెళ్ళాలి అనుకుంటే అది జరగనివ్వను, నిన్ను కోర్టులో కాలు కూడా పెట్టనివ్వకుండా చేస్తాను అని అఖిల్ చెప్తూ ఉంటాడు. గీత కోపంగా అంటూ ఉంటుంది, అయినా నా లైఫ్ ని డిసైడ్ చేయడానికి నువ్వెవరు? నేను ఒక లాయరుగా ఎక్కడ అన్యాయం జరిగినా దాన్ని ఎదిరిస్తాను, పోరాడతాను, అది నా వృత్తి ధర్మం. నేను లాయరుగా మళ్లీ కోర్టులో కాలు పెడితే మీ నాన్న నా చేతిలో ఎక్కడ ఓడిపోతారో అని నువ్వు మీ నాన్న తెగ భయపడిపోతున్నారు, కానీ నన్ను కోర్టుకు వెళ్ళనీయకుండా ఎవ్వరూ ఆపలేరు అని చెప్తూ ఉంటుంది. మహారథి విద్యాసాగర్కి ఫోన్ చేసి మాట్లాడాలి రమ్మని చెప్తాడు. ఇక విద్యాసాగర్ మహారథి దగ్గరకొచ్చి, ఏంటి బావగారు మాట్లాడాలి రమ్మని చెప్పారు, దేని గురించి? అయినా ఇప్పుడు మనకు సమస్యలేమీ లేవు కదా, చెప్పండి బావగారు, మందు పార్టీ ఏమన్నా ఏర్పాటు చేశారా చెప్పండి అని అడుగుతూ ఉంటాడు. మహారథి కోపంగా తన ఫోన్లో ఉన్న జానకి ఫోటోను చూపించి తనెవరు అని అడుగుతాడు. ఇంకెవరు, జానకియే కదా, తను చనిపోయి చాలా రోజులైపోయింది కదా, అయినా ఈ ఫోటో ఇప్పుడు నీకెలా వచ్చింది అని అడుగుతూ ఉంటాడు. ఇక మహారథి కోపంగా, తను చనిపోలేదు, బ్రతికే ఉంది, నువ్వు నిజంగా జానకిని చంపించావా లేక నా దగ్గర ఏమైనా నాటకాలాడుతున్నావా అని అడుగుతాడు. అదేంటి బావగారు అలా అడుగుతున్నారు, జానకి చనిపోయింది కదా, నేనే స్వయంగా మనుషులు పంపించి చంపమని చెప్పాను కదా, తను ఎలా బ్రతికొస్తుంది, చనిపోయింది బావగారు అని చెప్తూ ఉంటాడు. కానీ మహారథి మాత్రం జానకి చనిపోలేదు, బ్రతికే ఉంది, నేను నా కళ్ళారా చూశాను, తను బ్రతికే ఉంది, తను నా దగ్గరకొచ్చి నాకు వార్నింగ్ కూడా ఇచ్చింది అని జరిగిన సంఘటన అంతా కూడా విద్యాసాగర్తో చెప్తాడు. ఇక విద్యాసాగర్ ఒక్కసారిగా, అవునా బావగారు, తను నిజంగా చనిపోయిందని అనుకున్నాను, ఎక్కడో ఏదో పొరపాటు జరిగినట్లుంది, నేను కనుక్కుంటానని చెప్తాడు. ఇక మహారథి అయితే ఇలా అంటూ ఉంటాడు, చూడు బావగారు, చెప్పిన పనిని సక్రమంగా చేసేది తెలీదా మీకు?
మీ మీద ఎంతో నమ్మకంతో ఉన్నాను, కానీ మీరిలా చేస్తారని అనుకోలేదు అని అంటూ ఉంటాడు. ఇక విద్యాసాగర్ అయితే, నిజంగా బావగారు తను చనిపోయిందనే అనుకున్నాను, ఎక్కడో ఏదో పొరపాటు జరిగుంటుంది, నేను ఎక్కడ పొరపాటు జరిగిందో కనుక్కుని తననిప్పుడు లేకుండా చేస్తానని మాటిస్తాడు. గీత గార్డెన్ లో కూర్చుని బుక్ చదువుకుంటూ ఉంటే మహారథి వచ్చి తన పక్కన కూర్చుంటాడు. ఇక గీత వైపు చూస్తూ, ఏంటి గీత తెగ ప్రిపేర్ అయిపోతున్నట్లున్నావు, కానీ నిన్ను మాత్రం కోర్టులో అడుగు పెట్టనీయకుండా చేస్తాను. నిన్ను నీ ధైర్యాన్ని చూస్తుంటే నీ వెనక ఎవరో ఉన్నట్లు నాకు అనిపిస్తూ ఉంది అని అంటాడు. ఇక గీత అయితే, నా వెనక ఎవరుంటారు, మా నాన్నగారే ఉంటారు. మా నాన్నగారి కోరిక తీర్చడం నా బాధ్యత. అందుకే మళ్లీ లాయర్గా కోర్టులో అడుగుపెట్టి నువ్వు చేసిన పాపాలని ఒక్కొక్కటిగా బయటకు తీసి నీకు శిక్ష పడేలా చేస్తాను అని అంటూ ఉంటుంది. మహారథి మాత్రం, చూడు గీత, మీ నాన్నని కోర్టు మెట్లే ఎక్కనీయకుండా చేసిన వాణ్ణి, మీ నాన్న ధైర్యం చూసుకుని నువ్వు ఇంత ధైర్యంగా ఉన్నావు అంటే నేను నమ్మను. నీ వెనక ఎవరో ఉన్నారు, ఆ ధైర్యానికి చెప్పు తొందరలోనే పైకి పంపిస్తానని, నాకు అడ్డు వస్తే ఎవ్వర్నీ వదలనని కూడా చెప్పు అని అంటాడు. ఇక గీత అయితే ఆలోచనలో పడుతుంది. మహారథికి నా వెనక అత్తయ్య ఉన్న సంగతి తెలిసిపోయిందా? అత్తయ్య గురించే మాట్లాడుతున్నాడా? ఒకవేళ అత్తయ్యకి హాని తలపెట్టాలని చూస్తున్నాడా? తన ప్రాణాలు తీయాలని మళ్ళీ ప్రయత్నం చేస్తున్నాడా ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది.